Hello mystery chasers, welcome to the crime series by Telugu Times. ఇక్కడ మిస్టరీని ఛేదిస్తాం, నిజాన్ని మీ ముందు ఉంచుతాం, ప్రపంచంలోని చీకటి కోణాన్ని నిర్భయంగా వెలుగులోకి తెస్తాం. నేటి ఎపిసోడ్ లో భారతదేశంలోని సంచలనం సృష్టించిన ఓ యథార్థ ఘటనను మీ ముందుకు తెస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, నేటి ఎపిసోడ్ ను ప్రారంభించేద్దాం. 2025 నవంబర్ 19న అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో జస్టిస్ రాజేష్ బిందల్, జస్టిస్ మన్మోహన్ తో కూడిన ధర్మాసనం ముందుకు 23 ఏళ్ల నుంచి భారతదేశాన్ని కుదిపేస్తున్న ఓ సంచలన కేసులోని తీర్పు గురించి దేశమంతా ఆసక్తిగా ఎదురుచూస్తుంది. కానీ ఆ కేసులో ఇరు వర్గాల న్యాయవాదులు తమ వాదనలను బలంగా వినిపించడంతో సుప్రీంకోర్టు తన తీర్పును రిజర్వ్ చేసింది. 23 ఏళ్ల నుంచి భారతదేశాన్ని కుదిపేస్తున్న ఆ కేసు ఏంటి, ఆ కేసులో ఉన్న మలుపులు ఏంటి, పూర్తి కథాంశాన్ని తెలుసుకోవడానికి ఈ వీడియోను చూసేయండి. 1981 ఆగస్టు 29న తెలంగాణలోని భువనగిరిలో చంద్రశేఖర్, సరోజినీదేవి దంపతులకు ఓ అందమైన ముత్తులొలికే ఆడపిల్ల పుడుతుంది. ఆ దంపతులకి తెలియని విషయం ఏమిటంటే తమ కూతురు వెండితెర వెలుగుల్లో అందరినీ అలరిస్తుందని, తన అందమైన చిరునవ్వుతో ప్రేక్షకుల హృదయాలలో చెరగని ముద్ర వేస్తుందని. ఆమె పేరే ప్రత్యూష. ప్రత్యూష తండ్రి చంద్రశేఖర్ గారు సిండికేట్ బ్యాంక్ లో పనిచేసేవారు. సరోజినీదేవి గారు గవర్నమెంట్ టీచర్ గా వర్క్ చేసేవారు. కొన్ని సంవత్సరాల తరువాత వాళ్లకు ప్రణీత్ చంద్ర అనే బాబు కూడా పుట్టాడు. వారందరూ ఆనందంగా జీవితాన్ని గడుపుతున్న సమయంలో ప్రత్యూష తండ్రి మరణించారు. వాళ్ళ నాన్నగారి మరణం తరువాత ప్రత్యూష ఫ్యామిలీ హైదరాబాద్ లో స్థిరపడింది. ఇక ఇంటర్ చదువుల కోసం ప్రత్యూషను ఎస్ఆర్ నగర్ లోని గౌతమి రెసిడెన్షియల్ అకాడమీలో జాయిన్ చేశారు. అక్కడే సిద్ధార్థ రెడ్డి అనే యువకుడితో పరిచయం ఏర్పడటం, అది ప్రేమగా మారడం జరిగింది. ప్రత్యూష హీరోయిన్ గా ఎదగడానికి పునాదులు పడింది ఈ సమయంలోనే. టెలివిజన్ స్టార్ 2000 అనే ఓ కార్యక్రమంలో ప్రత్యూష మిస్ లవ్లీ స్మైల్ గా టైటిల్ ను గెలుచుకుంది. ఆ ప్రోగ్రాం జడ్జ్ అయిన రాఘవేంద్రరావు గారి సలహాతో భట్టా శ్రీరాములు దగ్గర యాక్టింగ్ నేర్చుకుంది. ఆ తర్వాత రాకేష్ మాస్టర్ గారి దగ్గర డాన్స్ నేర్చుకుంది. ఇక ఆ తర్వాత తెలుగులో శ్రీరాములయ్య, రాయుడు, చిరంజీవులు, సముద్రం వంటి సినిమాల్లో సైడ్ క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేసింది. ఇక హీరోయిన్ ఆఫర్స్ రాకపోవడంతో బంజారా హిల్స్ లోని JB institute of hotel management లో బ్యాచిలర్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ చేసింది. ఇదే సమయంలో ప్రత్యూష సిద్ధార్థ లవ్ గురించి వాళ్ళ ఇంట్లో చెబుతుంది. అందుకు సరోజిని గారు, ముందు మీరు మంచిగా సెటిల్ అవ్వండి, ఆ తరువాత పెళ్లి చేస్తా, ఈలోగా సిద్ధార్థ్ కూడా ఎంఎస్ చేస్తాడు అని సరోజిని గారు వాళ్లకు మాట ఇస్తారు. దీని తరువాత ప్రత్యూషకి తమిళ ఇండస్ట్రీలో హీరోయిన్ ఆఫర్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. మనునిధి, సూపర్ కుటుంబం, పొన్నాన నేరం, తవసి, కడల్ పొక్కల్, అనే మూవీస్ లో యాక్ట్ చేసింది. ఆ తర్వాత ఉదయ్ కిరణ్ యాక్ట్ చేసిన మూవీలో హీరోయిన్ ఛాన్స్ వచ్చింది. ఆ టైంలోనే ప్రత్యూష రెస్ట్ తీసుకుందామని ఇంటికి వస్తుంది. ఇక ఇప్పుడే ఎంఎస్ పూర్తి చేసుకుని అమెరికా నుండి 3 ఏళ్ల తర్వాత పెళ్లి ప్రస్తావనతో ప్రత్యూష వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీని కలుస్తాడు సిద్ధార్థ్. సరోజిని గారు అతని ప్రస్తావనను అంగీకరిస్తారు. కానీ సిద్ధార్థ్ వాళ్ళ ఇంట్లో మాత్రం ఒక హీరోయిన్ ని ఇచ్చి పెళ్లి చేయడానికి నిరాకరిస్తారు. ఈ నిరాకరణతో సిద్ధార్థ్ హర్ట్ అవుతాడు. ప్రత్యూషను కలవాలని బయలుదేరుతాడు. ఆ రోజు 2002 ఫిబ్రవరి 23. ఆ మర్నాడు ప్రత్యూషకి కన్నడ మూవీ షూటింగ్ ఉండడంతో ప్రత్యూష ఉదయం గుడికి వెళ్లి సాయంత్రం 4 గంటలకు తన మామయ్య కూతురు సిరితో పంజగుట్టలోని ఫెర్రీస్ బ్యూటీ పార్లర్ కి వెళ్లి బ్యూటీ ట్రీట్మెంట్ చేయించుకుంటుంది. అక్కడ నుండి రిటర్న్ అయ్యేటప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్ లో టికెట్స్ కూడా తెచ్చుకుందాం అనుకుంది. అదే పార్లర్ కి సిద్ధార్థ్ కూడా వచ్చాడు. ఆ తర్వాత ఎలాగో ప్రత్యూష బెంగళూరు వెళ్లిపోతుంది, సిద్ధార్థ్ కూడా అమెరికా వెళ్లిపోతాడు. కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి సిద్ధార్థ్ కార్లో బయటకు వెళ్లి వస్తామని సిరితో చెప్పి కార్లో బయటకు వెళ్తారు. ఇక ప్రత్యూష వాళ్ళ అమ్మగారికి సాయంత్రం 6:30 ఫోన్ చేసి జయం మూవీ గురించి డిస్కస్ చేయడానికి డైరెక్టర్ తేజ గారు పిలిచారని, అందుకు అక్కడకు వెళ్తున్నా అని చెబుతుంది. ఇక అప్పటికే సిద్ధార్థ్ వాళ్ళ ఇంట్లో పెళ్లికి నిరాకరించిన బాధతో కూల్ డ్రింక్ లో ఆర్గనోఫాస్ఫేట్ అనే ఒక పాయిజన్ కలుపుకుని తీసుకువస్తాడు. సిద్ధార్థ్ వాళ్ళ ఇంట్లో ప్రత్యూషతో పెళ్లికి నిరాకరించిన విషయం ప్రస్తావించి విషం కలిపిన కూల్ డ్రింక్ తాగుతున్నానంటూ తాగుతాడు. అది చూసి తట్టుకోలేక ప్రత్యూష కూడా తాగుతుంది. ప్రత్యూష అధిక మోతాదులో పాయిజన్ తాగడం మూలంగా స్పృహ కోల్పోవడంతో సిద్ధార్థ్ కేర్ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. ఇక సరిగ్గా సాయంత్రం 7:30 ప్రత్యూష వాళ్ళ అమ్మగారికి ఓ వ్యక్తి ఫోన్ చేసి ప్రత్యూషను ఎవరో కేర్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, తన సిచ్యువేషన్ చాలా సీరియస్ గా ఉంది అంటూ కంగారు పడుతూ మాట్లాడతాడు. వెంటనే ప్రత్యూష అమ్మగారు కేర్ హాస్పిటల్ కి వెళ్తారు. ఆ మరుసటి రోజే ప్రత్యూష మరణిస్తుంది. ఇక సిద్ధార్థ్ కూడా స్వల్పంగా విషం తాగడంతో 13 రోజుల పాటు అతనికి ట్రీట్మెంట్ జరుగుతుంది. 14వ రోజు అంటే మార్చి 9న సిద్ధార్థ్ డిశ్చార్జ్ అవుతాడు. అప్పటి నుంచి ఇది ఆత్మహత్య లేదా ప్రీ ప్లాన్డ్ మర్డరా అని సందేహాలు కొనసాగుతున్నాయి. ఇది హత్య కాదు, ఆత్మహత్య అని గాంధీ హాస్పిటల్లోని forensic expert B Muniswamy post mortem report లో పేర్కొన్నాడు. అతని రిపోర్ట్ ప్రకారం ప్రత్యూష మెడపై ఒత్తిడి, చేతులతో గొంతు నిలవడం కారణంగా ఊపిరాడకపోవడం, అలాగే శరీరంపై వీర్యం ఆనవాళ్లు ఉన్నాయని, అది లైంగిక దాడిని సూచిస్తుందని అతని నివేదికలో పేర్కొన్నాడు. అయితే అతడి రిపోర్ట్స్ అన్ని నిరాధారమైనవని, అలాగే ప్రత్యూష కూల్ డ్రింక్ లో పురుగుల మందు కారణంగా మరణించారని పరీక్షల్లో గుర్తించారు. ఊపిరాడకుండా చేయడం, మరణానికి ముందు ఆమెపై లైంగిక దాడి జరగలేదని రాష్ట్ర ప్రభుత్వం నియమించిన డాక్టర్ నారాయణరెడ్డి కమిటీ నివేదిక ఇచ్చింది. ఈ నివేదిక ఆధారంగా దర్యాప్తు జరిపిన సిబిఐ సెక్షన్ 306 ఆత్మహత్యకు పురికొల్పడం, సెక్షన్ 309 ఆత్మహత్యకు యత్నించడం కింద ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. 2004 ఫిబ్రవరి 23వ తేదీన Hyderabad metropolitan sessions judge 5 ఏళ్ల కఠిన కారాగార శిక్ష, 5,000 జరిమానా విధిస్తూ తీర్పు ఇచ్చింది. దీనిపై సిద్ధార్థ రెడ్డి హైకోర్టును ఆశ్రయించగా జైలు శిక్షను 2 ఏళ్లకు తగ్గిస్తూ జరిమానాను 50,000కు పెంచుతూ 2011 డిసెంబర్ 28న తీర్పు వెలువరించింది. దీనిపై సిద్ధార్థ రెడ్డి, సరోజినీదేవి 2012లో సుప్రీంకోర్టులో అప్పీళ్లు దాఖలు చేశారు. సిబిఐ తరఫున న్యాయవాది నచికేత జోషి వాదనలను వినిపిస్తూ కేసులో సాక్ష్యాధారాలన్నీ నిరూపితమయ్యాయన్నారు. ప్రత్యూష ఆత్మహత్య చేసుకోవడానికి ఉసిగొల్పినందున సెక్షన్ 302 కింద శిక్ష విధించాలని, అలా సాధ్యం కాకపోతే సెక్షన్ 306 కింద గరిష్ట శిక్ష విధించాలని విన్నవించారు. మృతురాలు, నిందితుడు ఇద్దరు పురుగుమందు తీసుకున్నందువలన ఆత్మహత్యకు ఉసిగొల్పాడన్న అంశం ఉత్పన్నం కాదని నిందితుడి తరఫున సీనియర్ న్యాయవాదులు నాగముత్తు, ఎల్ నరసింహారెడ్డి వాదించారు. ఇక నవంబర్ 2025లో తుది తీర్పు వాయిదా పడింది. ప్రత్యూష మరణానికి న్యాయం జరగాలని చాలా మంది ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈ థ్రిల్లింగ్ మిస్టరీ మీద మీ క్యూరియాసిటీకి thank you. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టరీ స్టోరీస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూసుకోండి. నెక్స్ట్ స్టోరీకి రెడీగా ఉండండి మిస్టరీ చేజర్స్.